హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఎట్టకేలకు రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పారు. PM kisan 20 విడత డబ్బులను ఈ జూన్ 20 తేదీన శుక్రవారం రోజు విడుదల చేయబోతున్నారు. సో ఈ డబ్బులు వచ్చే ముందు రైతులందరూ కూడా మీ బ్యాంక్ అకౌంట్స్కి ఇవి లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో మరో 2 రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవబోతున్నాయి అన్నమాట. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎట్టకేలకు రైతులకు శుభవార్త చెప్పిన ప్రధాని మోదీ. సో రైతులకు సంబంధించి PM kisan Samman Nidhi 20 విడతకు సంబంధించి మోడీ గారు శుభవార్త చెప్పారు. ఈ 2000 రూపాయలను ఈ జూన్ 20 తేదీన విడుదల చేయబోతున్నారు. సో మరొక 2 రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో రాబోతున్నాయి. సో దేశవ్యాప్తంగా PM kisan 20 విడతకు సంబంధించి ఇటీవలే రైతులతో మోడీ గారు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా రైతులకు సంబంధించి PM kisan Samman Nidhi 20 తారీఖున విడుదల చేస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో ఎవరైతే PM kisan సంబంధించిన నిధుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో 20 తారీఖునే ఖాతాల్లో డబ్బులు అయితే రాబోతున్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం లాగా ఒక వారం రోజులు 10 రోజుల వరకు సాగ తీసుకుంటూ వేయడం ఉండదు. ఏ రోజైతే డేట్ చెప్పారో ఆ చెప్పిన రోజే లేదంటే ఆ తర్వాత రోజైనా ఈ PM kisan డబ్బులు రైతులందరికీ వారి ఖాతాల్లో పడిపోతాయి, ఒకేసారి జమ అవుతాయి. సో మీకు ఈ డబ్బులు రావాలంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోండి. అలాగే మీ భూమిని ధృవీకరించుకోండి. సో ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ లింకులు లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. సో మనకు ఎన్నో రోజులు లేదు కాబట్టి సిద్ధంగా ఉండండి. సో మనకు జూన్ 20 తేదీన విడుదల చేస్తున్నట్లు అఫీషియల్గా కూడా అప్డేట్ వచ్చింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.